చెప్తున్నాడు మేడం నాకు ఈ అమ్మాయితో పడుకున్నాడు ఆ అమ్మాయితో పడుకున్నాడు నీతో సుఖం లేదని చెప్తున్నాడు అడిగి రోడ్డుకోవాల రోజుకో వర్జిన్ కావాలంటున్నాడు ఇంకా నాకు అన్ని కనుక్కుంటే ఈ అమ్మాయితోని పెళ్లి చేసుకుని ఈ అపార్ట్మెంట్ లో పెళ్ళమని చెప్పుకొని తిరుగుతున్నాడు అంట మేడం నావెల్ త్రిపురాణ వెంకట తేజ మేడం నావెల్ డాకెట్ లో చార్జ్ వన్ గా చేస్తున్నాడు సినిమాల్లో పెద్ద హీరో అంటే మేడం పిల్లం పిల్లలు మోసం చేసి సినిమాలో ఏ హీరో అయిపోతాడు మేడం ఆ తీసిన సినిమా కూడా ఒక ప్రో సినిమా మేడం ఒక అన్ని దరిద్ర సీన్లు సినిమా చేశాడు మేడం ఆ సినిమా ఇల్లు అమ్మాయిలు ట్రాప్ చేస్తాడు మా పాపకు ఒక రోజు బాగాలేక నేను మెడికల్ అడ్మిట్ చేశాను మేడం ఐసీయూలో ఉందని కాల్ చేశాను మేడం మరి ఇంకా నాకు తెలిసింది ఈ అమ్మాయిని పెళ్లి చూసుకొని ఉంచుకున్నాడు ఈ అమ్మాయి కన్నీ తెలుసు మేడం చెప్పు చూసాను పాప ఉందంటే నీకు ఎవరు ఉంటే నాకు ఏంటి నాకు నాకు కావాలి ఆడే కావాలి నేను విడిచిపెట్టను నువ్వేం చేసుకుంటావు చేసుకుంటు అంటున్నారు మేడం తిరిగి ఫిబ్రవరిలో మ్యారేజ్ అయ్యింది మేడం లవ్ క మ్యారేజ్ మా పేరెంట్స్ అందరూ ఒప్పుకున్నాకి చేసుకున్నాం ఎట్లా పరిచయం నాకు ఈ మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా పరిచయం మేడం ఒక మూవీ ఆడిషన్ లో నేను కూడా వెళ్ళాను మేడం నా దరిద్రానికి అప్పుడు ఈ వచ్చారు మేడం అప్పుడు కూడా చెప్తున్నారు ఇంట్లో ఎవరు ఎక్కువ ఫ్రెండ్షిప్లు చేయొద్దు అనేసి మాయ మాటలు ఎలా ఉంటే తెలుసా మేడం వెంకటేశ్వర స్వామి వేసుకొని నేను మొత్తం ఈ పురుష ప్రపంచానికి పతివ్రతను చెప్తాడు మేడం చాలా దారుణమైన మాటలు మేడం రోజ్ ఒక వర్జిన్ కావాలంటాడు పెళ్ళంతోనే చెప్పాడు రికార్డింగ్స్ కూడా నేను సబ్మిట్ చేశాను మీడియా మేడం నేను ఈ రోజు మీడియా నుంచి చెప్తాను పేరుకే దిశ మేడం ఏ ఆడపిల్ల కూడా న్యాయం దిశలో జరగట్లేదు ఈ రోజు నేను ఇంకెవరు రాని వాళ్ళు చాలా మంది మేడం గజలు అయితే న్యాయం జరగదు మేడం ఎవరితో చెప్పిస్తే వాళ్ళకి ఎవరికైతే ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందో వాళ్ళు తరపునే మాట్లాడుతున్నారు వాళ్ళు హత్య చేయని మానభంగం చేయని ఆడికి ఇన్ఫ్లుయెన్స్ ఉంటే అంతే వారిదే ఇంక పై చేయి మేడం నేను ఎంత బాగానే మేడం ఫస్ట్ వన్ ఇయర్ ఒక్కటి బాగానే ఉన్నాడు మేడం తర్వాత తర్వాత నాకు అలా డబ్బులు అడగడం మీ ఇంట్లోకి వెళ్ళి డబ్బులు తీసుకురా డబ్బులు తీసుకురా డబ్బులు తీసుకురా మా పేరెంట్స్ మా ఫాదర్ ఎంప్లాయీ మేడం ఆయన విఆర్ తీసుకున్నారు హెల్త్ బాగాలేక మా మమ్మీ కూడా క్యాన్సర్ సర్వైవల్ మేడం యాక్చువల్లీ ఆవిడ చుట్టూ పాప నాలుగు సంవత్సరాలుగా మెంటల్ గా డిస్టర్బ్ అయి తిరుగుతున్నారు మేడం దాన్ని పట్టుకురండి మేడం నేను ఫస్ట్ హౌస్ వైఫే మేడం నేను ఎక్కడికి బయటకు కూడా వెళ్ళించి ఇవ్వడు కాదు చదువు నేను డిగ్రీ అయింది మేడం నేను డిగ్రీ చేశాను నేను ఇప్పుడు వర్కింగ్ కూడా టీచర్ గా వర్క్ చేస్తున్నాను మేడం నవ్యాంధ్ర స్కూల్లో నేను ఎంత ట్రై చేశాను మేడం ఇంకా లాస్ట్ పెళ్ళైపోయి ఈ అపార్ట్మెంట్ లో పెళ్ళమని చెప్పుకొని తిరుగుతుంటే ఇంక నేను ఇంక భరించలేకపోయాను మేడం ఇన్ని భరించాను కేవలం దీనికోసమే మేడం నాకు కూతురు కోసం భరించాను మేడం ఏ రోజు మీడియాకి మీడియా పెళ్ళి చేసుకున్నా స్టేట్మెంట్ ఇచ్చాడు మేడం ఇలాంటి సొసైటీ మీరే చెప్పండి మేడం నాకు ఇంత అన్యాయం జరిగినందుకు నా లైఫ్ అంతా స్పాయిల్ చేసేసాడు మేడం అదే తది నాకు తిరిగి చెప్తుంది నీ సంగతి ఎలా తేల్చాలో నాకు తెలుసు అంటుంది ఇప్పుడు లోన అంటే రేపు నాకు కానీ నా ఫ్యామిలీకి కానీ నా కూతురు కానీ క్రెట్ ఉంది మేడం నన్ను ఏమైనా చేసి పంపిస్తారు మేడం డౌట్ లేదు సపోర్ట్ వాళ్ళు ఉన్నది మనం ఎంతవరకు అంటే నేను బాగా మాట్లాడినంత వరకే ఆ అబ్బాయి గురించి ఆయన మాట్లాడితే నాన్నగారు సపోర్ట్ చేయరు మేడం తెలుసు అన్ని వినిపించాను ఆయన కుటుంబ సభ్యులకి తెలుసు నేను వినిపించాను ఇంటికి వెళ్ళి మరి వినిపించి చెప్పాను మొత్తం ఆవిడ మీదకి గొడవకి వెళ్ళారు